ఈ కాసిరెడ్డి నాయన మండలం వాళ్ళు ఢిల్లీకి పోయినారు, పవన్ కళ్యాణ్ దగ్గరికి పోయినారు, చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయారు, గతంలో రామచంద్రారెడ్డి దగ్గరికి పోయారు, జగన్ దగ్గరికి పోయారు. ఏం పని కాలే, ఎట్లుండే సమస్య అట్లే ఉంది కదా. రాజకీయ నాయకులు మన హిందువులను పిచ్చి కుక్కల్లాగా వాడుకుంటున్నారు. పిచ్చి కుక్కల్లాగా, ఈ మాట తప్పు కావచ్చు, కానీ వాడక తప్పదు, అంత ఆవేదనతో కూడుకున్నది. మనం లెక్కుందే వాళ్ళకు ఇంత చేసి మనం ఇంత వీళ్ళ కోసం కృషి చేసి కదా, ఈరోజు మన కాసిరెడ్డి నాయన క్షేత్రానికి ఈ దుర్గతి పట్టడం ఈ పార్టీ ఆ పార్టీ లేదు, మేము ఏ పార్టీ లేదు ఎప్పుడు నా జీవితంలో నేను ఏ పార్టీకి ఓటేయండి అని చెప్పలేదు, భవిష్యత్తులో కూడా చెప్పను. కానీ హిందూ ధర్మానికి ఎవడన్యాయం చేసినా వాని మీద అన్నమయ్య కళాక్షేత్ర పీఠం ఎప్పటికీ పోరాటం చేస్తూనే ఉంటుంది. కనుక ఈరోజు కాసిరెడ్డి నాయన క్షేత్రం చేస్తున్నటువంటి, నిన్నే నేను వీడియో పెట్టాను, కురుక్షేత్రం చేస్తామని చెప్పాం, కురుక్షేత్రం మరో కురుక్షేత్ర పోరాటం చేస్తామని చెప్పాం. ఇది మాటలు కాదు, ఆచరణలో కూడా చేసి చూపిస్తాం. రాయలసీమ పౌరుషం ఎటుపోయిందని నేను అడుగుతున్నా. ఏమైపోయింది మన పౌరుషం? సేవ చచ్చిపోయిందా? కాబట్టి ఇది రాయలసీమకు సంబంధించిన విషయం కాదు. రాయలసీమ అంటేనే పౌరుషం, పౌరుషం అంటే అంటారు కదా. ఈరోజు మన క్షేత్రంలో ఒక చట్టం వచ్చి ధ్వంసం చేస్తుంటే మనము ఈ స్థితిలో ఉన్నామంటే మనకు అవమానమా కాదా? కనుక అవసరమైతే రాయచోట్లైనా దేశమంతా హిందూ ధర్మానికి దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు కాసిరెడ్డి నాయన తెలుసుకున్నాం కదా, ఆడ దాడులు జరిగినాయి, అది ప్రాసెస్ ఒకటి, అది మాట్లాడేటప్పుడు అది మాట్లాడదాం, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఇది తెలుసుకున్నాం ఫస్ట్ కదా. ఒకటే చెప్తున్నాం, పోలీసు వాళ్ళు మీరు కేసులు పెట్టుకున్నా సరే, మీరు జైల్లో పెట్టుకున్నా సరే, మమ్మల్ని తుపాకులు తీసి కాల్చినా సరే, ఈ క్షేత్రాన్ని ధ్వంసం కానీ మా ప్రాణాలు అడ్డు పెట్టి మేము కాపాడుకుంటామని మేము తెలియజేస్తున్నాం.
జై కాశీనాయన.
కాసిరెడ్డి నాయన అంటే మాకు ఇక్కడ ఒక రాయి కాదు, ఇది దైవ ప్రదేశం, ఇది మా ప్రాణం, మా ఊపిరి, మా శ్వాస. మీరు ఇక్కడ ప్రతి రాయి కూడా కదుపుతుంటే మా గుండెల మీద గుణపం దిగినట్టుంది. మా కోట్లాది మంది ఆవేదన ఇది. కనుక మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే, మార్చి 17 లోపు మీరు దేవుడి పైన దాడి చేశారు, సర్వనాశనం అయిపోతారు మీరు. మీరు, మీ కుటుంబాలు, మీ అధికారము, మీ డబ్బు ఏముండవు. ఒకటి దేవుడి యొక్క ఆగ్రహంతో ఒకటి మీరు సర్వనాశనం అయిపోతారు. మీకు శాప విమోచన కూడా ఉంది. మీరు క్షమాపణ కోరండి, మాది తప్పు అయిందని మమ్మల్ని కాదు, ఆ కాసిరెడ్డి నాయన దేవుని క్షమాపణ కోరండి. ఒకటి, ఎక్కడైతే కూల్చివేశారో అవన్నీ తిరిగి పునర్నిర్మించండి.
రెండు, అటవీ శాఖలు అవన్నీ రద్దు చేయండి, పర్మనెంట్ జీవో ఇవ్వండి. ఇదంతా కాసిరెడ్డి నాయన క్షేత్రము. కలియుగంలో వైకుంఠం, తిరుపతి వైకుంఠం ఏ విధంగా తిరుపతి కొండ ఏడుకొండల వెంకటేశ్వర స్వామియో, ఈ నల్లమల అడవులన్నీ కూడా కాసిరెడ్డి నాయన క్షేత్రానివి. కాసిరెడ్డి నాయనే ఇక్కడ భగవత్ స్వరూపుగా వెలిశాడు. ఇక్కడ మీరు జీవో విడుదల చేయండి. ఎవరైతే వీటిని కూల్చివేశారో వారిపైన కఠిన చర్యలు తీసుకొని వాళ్లకు శిక్షలు వేయాలి. భవిష్యత్తులో ఎవరే కానీ ఈ వైపు ఇటువంటి చర్యలు చేయకుండా, కాసిరెడ్డి నాయన మాది అటవీ శాఖ చట్టం అనకుండా జీవోలు, చట్టాలు మొత్తం అంతా పటిష్టపరిచి, వ్యవస్థీకృతపరిచి, దీన్ని చట్టబద్ధం చేసి భవిష్యత్తులో సమస్యలు లేకుండా మీరు చేయాలని మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, అవసరమైతే హెచ్చరిస్తాం. మేము ఎంతవరకైనా సిద్ధమని మార్చి 17వ తారీఖు యావత్ ప్రపంచవ్యాప్తంగా హిందువులందరూ కలిసి కలెక్టర్ దగ్గర చర్చించి మనం అక్కడి నుంచి భవిష్యత్ కార్యాచరణ చేసుకుని వెళ్తామని, ముందుకెళ్దామని తెలియజేస్తున్నాను.